నలిపితే నిలబడుతుంది, దాన్ని ఉమ్మి వేసి హోల్లో పెడతారు. ఏంటది?
నలిపితే
నిలబడుతుంది.
నలిపితే నిలబడుతుందా? నలిపితే నిలబడుతుందా? వాటర్ వేసి పోతుంది.
హోల్లో పెడతారు.
హోల్లో పెడతారా? హోల్లో పెడతారా?
ఏదో తేడాగా ఉందేంటి?
విలేజ్ లో ఎక్కువ చేస్తారు.
నలపలేదు కాబట్టి
<laughs>
నలపలేదు కాబట్టి.
మీరు నలిపి ఉండరు లేదు. మీరు నలిపి ఉండరు లేదు.
మీరు చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
నలిపితే నిలబడుతుంది, దానికి ఉమ్ము వేసుకొని వాటర్ పెట్టి కానీ హోల్లో పెడతారు. ఏంటది?
అర్థం కాలే మళ్ళీ.
నలిపితే నిలబడుతుంది, దాన్ని హోల్లో పెడతారు. ఏంటది? నలుపుతావా? నలుపుతావా? తెలుగు అదే.
రబ్బర్ రబ్బర్.
నలిపితే నిలబడుతుంది, దానికి ఉమ్ము పెట్టి హోల్లో పెడతారు. ఏంటది?
ఎక్కడో కొడుతుంది సీనా.
నలిపితే నిలబడితే ఏదన్నా?
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
నలిపితే నిలబడితే ఏదన్నా?
వాళ్ళు అడగండి, మీరు ట్రై చేయండి. నిలబడుతుంది, ఉమ్ము వేసి హోల్లో పెడతారు. అదే ఉమ్ము అంటే లైక్ వాటర్ కానీ.
అండి.
I don't know, try చేయండి.
ఏంటిరా ఏంటిరా?
నలిపితే నిలబడుతుంది, దానికి ఉమ్ము వేసి హోల్లో పెడతారు. ఏంటది? నలిపితే నిలబడుతుంది, దానికి ఉమ్ము వేసి హోల్లో పెడతారు. ఏంటది? నలిపితే అయ్యో లైక్ అర్థమవుతుందా?
చాలా డబుల్ మీనింగ్ మాట్లాడుతున్నా నేను, డబుల్ మీనింగ్ లో ఆన్సర్ చెప్తాను మరి.
నలిపితే నిలబడుతుంది, దానికి వాటర్ కానీ ఉమ్ము వేసి కానీ హోల్లో పెడతారు.
నలిపితే నిలబడుతుంది, నిలబడుతుంది, వాటర్ కానీ ఉమ్ము కానీ నిలబెడతారు.
చెప్పండి.
ఇది కొంచెం క్రిటికల్, ఇది కొంచెం క్రిటికల్.
వాడే ఉద్దేశంతో అన్నాడు.
ఎలా ఉంది?
క్రిటికల్ గా ఉంది.
ట్రై చేయండి.
నలిపితే నిలబడుతుంది. Complete question.
Like water తడిపి కానీ ఉమ్ము వేసి కానీ హోల్లో పెడతారు. మీరు వేస్తారా? మీరు వేస్తారా బెలూన్లో? బెలూన్లో?
I think వాటో what.
అది నలిపితే నిలబడుతుంది, దానికి ఉమ్ము వేసి హోల్లో పెడతారు. ఏంటది? అది నలిపితే నిలబడుతుంది, దానికి ఉమ్ము కానీ వాటర్ కానీ పెట్టి హోల్లో పెడతారు. ఏంటది?
ఈ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా
మీరు రండి, క్లూ ఇస్తాను నేను. మీరు రండి, నేను హట్ అయితే రాకపోతే ఎట్లా చెప్పండి.
క్లూ ఇవ్వండి, క్లూ ఇవ్వండి.
దారం.
ఆ?
దారం.
ఏ అదే ఎందుకు?
దారం, దారం. అది అంటే నలిపి ఇలా ఉమ్మతడి చేసి పెడితేనే కానీ వెళ్ళదు కదా, చేసి పెడితేనే కానీ వెళ్ళదు కదా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఇంతకు ముందే ఏమైనా అలాంటి బట్టలు చేశారా ఏంటి? ఇంతకు ముందే ఏమైనా అలాంటి పనులు చేశారా ఏంటి మీరు? చేశారా? మీరు కూడా చేశారా? ఆ? ఏంటి బట్టలు కుట్టుకోవడమేనా మీ పని?
కాదు, బట్టలు కుట్టేది అయితేనేమో, కాదు, బట్టలు కుట్టేది అయితేనేమో
ట్రైనింగ్ తీసుకున్నాం.
అవునా? ఏంటి మీరు కూడా తీసుకున్నారా?
అట్లా ఏం లేదు, కానీ మా ఇంటి పక్క ఆంటీ చేసేటప్పుడు చూసాను అంట. మా ఇంటి పక్క ఆంటీ చేసేటప్పుడు చూసాను అంట.
నువ్వు ఆంటీ దగ్గర ట్రైనింగ్, నువ్వు పిల్ల దగ్గర ట్రైనింగ్, బానే ఉందయ్యా. నలిపితే నిలబడుతుంది, దానికి వాటర్ కానీ ఉమ్ము వేసి కానీ హోల్లో పెడతా, హోల్లో పెడతా.
సూది దారం, సూది దారం.
చెప్పేశాడయ్యా. ఓకే, దాన్ని పెట్టే ముందు డ్రైగా ఉంటది, పెట్టి తీసాక వెట్గా మారుతుంది. ఏంటది?
Tissue, tissue.
Face Zoom వేసుకుంటే భయ్యా మారిపోయింది. కానీ ఎక్స్ప్రెషన్ బాగుంది భయ్యా. చెప్పండి, మీరు రెడీగా ఉన్నారు కదా, చెప్పండి. దాన్ని పెట్టే ముందు డ్రైగా ఉంటది, పెట్టి తీసాక చెమ్మగా ఉంటది. సేమ్ దానికి సంబంధించి అలాంటి క్వశ్చనే, కాకపోతే అది కాదు ఆన్సర్.
క్యారీ ఆన్.
అది పెట్టే ముందు డ్రైగా ఉంటది, పెట్టి తీసాక చెమ్మగా అవుతుంది. ఏంటి?
అదే.
ఆ? అంటే
అదే నీకొకటి వచ్చింది కదా, నీ మైండ్ లో కూడా
నీకు వచ్చింది కదా, నాకు రాలే, నాకు ఆన్సర్ తెలుసు.
తెలిసిపోయింది. అదే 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 అదే.
ఆడియన్స్ కి చెప్పండి. ట్రై చేయండి, ట్రై చేయండి. దాన్ని పెట్టే ముందు డ్రైగా ఉంటది, పెట్టాక వెట్గా అవుతుంది. ఏంటి అవుతుంది? ఏంటి?
Lollipop, lollipop.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఏ లాలీపాప్ అన్నాడు నాకు తెలియదు, కానీ ఇదైతే కాదు.
లాలీపాప్ కాదా? పెట్టకముందు వెట్టగా ఉంటుంది. వెట్టగా అవుతుంది.
నేను అలా దాన్ని గాల్లో వదిలేసినా కూడా అది గాలికి అది వెట్టగానే అయిపోతుంది.
అది ఎందులో పెట్టినా వెట్టగానే అవుతుంది.
దాన్ని పెట్టే ముందు డ్రైగా ఉంటది, అయిపోయిన తర్వాత వెట్టగా అవుతుంది. ఏంటి? ఇది కూడా సేమ్ హెడ్ ఏక్ ఉన్నప్పుడు బాగా లిక్విడ్ లో యూస్ చేస్తాం దాన్ని బాగా.
డిగ్రీ ఎగ్జామ్స్ కి కూడా ఇంత ప్రిపేర్ చేసి ఉంటారు.
Degree exam నైట్ ఎప్పుడు చదువు టెన్షన్ పడుతున్నారా? ఎందుకు టెన్షన్? నేను ఉన్నాను కదా.
ఆలోచిస్తున్నాం చాలా. అంటే మేము ఇంతగానో బ్రెయిన్ కి ఎప్పుడు పని
అవునా? ట్రై చేయండి.
ఫస్ట్ డ్రైగా ఉంటుంది.
ఓకే. మాపే ఆబ్వియస్లీ డ్రైగా ఉంటుంది. బకెట్
బాగా అమ్మకి హెల్ప్ చేసి హెల్ప్ చేసి ఒక హస్బెండ్ మెటీరియల్ భయ్యా ఒప్పుకుంటాను నేను. హస్బెండ్ మెటీరియల్ ఒప్పుకుంటాను. ఎంతమంది అమ్మాయిలు రెడీగా ఉన్నారో చెప్పండి, మంచిగా హెల్ప్ చేసి పెడతాడు. హ్యాండ్సమ్ గా కూడా
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
ఉన్నాడు.
మా పని అమ్మాయి వాళ్ళ అమ్మాయి ఉంది. వీడు పార్ట్నర్గా వెళ్తాడు కదా అలా వాళ్ళ అమ్మతో పాటు.
కడవలే, నువ్వేం చెప్పావు రా ఇప్పుడు?
అది పెట్టక ముందు డ్రైగా ఉంటది, పెట్టి తీసాక వెట్టగా అవుతుంది. ఏంటి
చెప్పండి.
బ్రష్ నోట్లో పెట్టుకోకముందు డ్రైగానే ఉంటది.
నేను ముందు అక్కడ కడుక్కో
కడుక్కోకుండా పెట్టేసుకుంటాను.
అంటే ఆ రోజు ముందు కడుగుతా కదా, పేస్ట్ పెట్టిన తర్వాత పెట్టి చేస్తుంది దాన్ని.
ఓకే, ట్రై చేయండి. టీ తాగుతారా? డైరెక్ట్ టీ తాగేస్తారా?
వాటర్.
వాటర్.
వాటర్ అంటే ఏం వేస్తారు వాటర్లో?
ఏం వేస్తారు వాటర్లో?
టీ అవ్వాలంటే ఏం చేస్తారు? పోనీ టీ కానీ చాయ్ కానీ.
Tea powder, milk. Tea పౌడరా?
Tea పౌడరా?
వస్తున్నారు దగ్గరికి. అది కాదు, దగ్గరికి వస్తున్నారు.
వాటర్ అంతే కదా.
Milk decoction,
powder, sugar, milk powder.
సరే,
గిన్నె పెడతారా? గిన్నె పెడతారా?
షుగర్ చెప్తే మీరు మీ నుంచి కావాలా?
తెలీదు.
హ్యాంగ్ ఓవర్ వచ్చినప్పుడు ఏం చేయరా మీరు? తాగినప్పుడు కాదు, నార్మల్ గా.
నార్మల్ ఆటోమేటిక్గా రాదు.
సరే అయితే మీకు ఎవరికి అలవాట్లేదు అనుకోండి, నేను టెట్లే టీ బ్యాగ్ షుగర్ ఏమి వేయకుండా వాటర్లోనే డైరెక్ట్ అది ఒక్కటి దించితే అయిపోతుంది.
Green tea bag. Green tea bag.
Okay,
వస్తుంది వస్తుంది అయ్యా, వస్తుంది వస్తుంది, నన్ను బతికించారు. సరేలే, నేను చెప్తా, నేను చెప్పేస్తాను ఆన్సర్ వద్దు.
చెప్పండి. చిన్న హింట్ ఇవ్వండి.
టెట్లే టీ బ్యాగ్.
ఓ ఓ
ఓ ఓ వెళ్ళిపోతారు ఇప్పుడు.
సరే, ఇలాంటి వాటి రెండు చేతులు జోబులు పెట్టుకుని నడుచుకుంటూ
ఒకటే చేశాను. ఉస్మానియా యూనివర్సిటీ ప్లస్ ఈ మేడం యూనివర్సిటీలో ఇంకో డిగ్రీ చేయాలి నేను.
ఓకే చేయండి.